ఈ నెల ఇరవై ఏడు నుంచి తొమ్మిది రోజుల పాటు రథయాత్ర జరగనుంది. ఈ రథయాత్రను ప్రత్యక్షంగా చూసేందుకు, యాత్రలో పాల్గొనేందుకు లక్షలాది మంది భక్తులు పూరికి వస్తారు. అయితే పూరికి వెళ్లిన భక్తులు అక్కడి నుంచి రెండు వస్తువులను తెచ్చుకోవడం మర్చిపోకూడదని పండితులు చెప్తున్నారు. అందులో మొదటి వస్తువు నీర్యాలం. నీర్యాలం అంటే పొడి బియ్యం అని అర్థం. దీనినే కైవల్య అని కూడా పిలుస్తారు. ఏకాదశి రోజున స్వామివారికి తీర్థప్రసాదాలు కాకుండా కేవలం ముడి బియ్యాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఏకాదశి రోజున దర్శనానికి వచ్చిన భక్తులకు ముడి బియ్యాన్ని ప్రసాదంగా పంచిపెడతారు. మిగతా రోజుల్లో వెళ్ళిన వారు ఆనంద బజార్లో ఈ ముడి బియ్యాన్ని మనం కొనుగోలు చేయవచ్చు. ఎర్రని గుడ్డలో ఉంచి నీర్యాలాన్ని అమ్ముతారు. వీటిని మన స్టోర్ రూమ్లో ఉంచుకొని పండుగలు, ప్రత్యేక పర్వదినం వేళలో బియ్యంలో నీర్యాలాన్ని కలిపి పాయసంగా వండి ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇక మరణించే ముందు కైవల్యాన్ని ఎవరికైనా దానం చేస్తే మంచిదని పండితులు చెప్తున్నారు. ఇకపోతే ఇక ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు జగన్నాథుని కర్ర. ఈ కర్ర ఇంట్లో ఉంచుకుంటే దుఃఖం, పేదరికం నుంచి బయటపడొచ్చని, కీర్తి, తెలివితేటలు పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. దీర్ఘాయువు పెరుగుతుందని కూడా నమ్మకం. ఇంట్లోని ప్రతి ఒక్కరిని ఈ కర్రతో కొట్టడం వలన శుభం జరుగుతుందని నమ్ముతారు.